Hi friends, welcome to our channel. National Institute of Jal Shakti department అంటే హైడ్రాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించినవి, జలశక్తికి సంబంధించినటువంటి పోస్టులు గాను మనకి నోటిఫికేషన్ విడుదలైంది. ఇక్కడ మనకి పోస్ట్ వివరాల దగ్గరికి చూసుకున్నట్లయితే మనకి నాలుగు రకాలైనటువంటి పోస్టులని మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. Senior research assistant, technical grade third, lower division clerk, staff car driving సంబంధించినటువంటి నాలుగు రకాల డ్రైవింగ్ పోస్టులకు గాను మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సీనియర్ రీసెర్చ్ అసిస్టెంట్కి లెవెల్ సెవెంత్ ప్రకారం మనకి పే అనేది ఉంటుంది. పే స్కేల్ అనేది 44,900 నుంచి 1,42,400 వరకు మనకి అమౌంట్ అనేది పే చేస్తారు, శాలరీ అనేది మెన్షన్ చేశారు. లెవెల్ థర్డ్కి సంబంధించిన 29,000 నుంచి 69,000 వరకు. లెవెల్ టూ ప్రకారం 20,000 నుంచి 63,000, 90,000 నుంచి 63. అయితే ఇప్పుడు నాలుగు రకాల పోస్టులకు గాను మనకి నోటిఫికేషన్ అనేది. పోస్టుల వేకెన్సీ వివరాల దగ్గర చూసుకున్నట్లయితే సీనియర్ రీసెర్చ్ అసిస్టెంట్కి మూడు పోస్టులు, టెక్నికల్ గ్రేడ్ థర్డ్కి మూడు పోస్టులు, లోయర్ డివిజన్ క్లర్క్కి ఐదు పోస్టులు, స్టాఫ్ కార్ డ్రైవింగ్కు రెండు పోస్టులు గాను మెన్షన్ చేశారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి రిజర్వ్, అన్రిజర్వ్లో కూడా మనకి మెన్షన్ అనేది చేశారు. అయితే ఇక్కడ సీనియర్ రీసెర్చ్ అసిస్టెంట్కి సంబంధించిన మ్యాక్సిమం అప్ టు 30 ఇయర్స్ వరకు ఉండాలని మెన్షన్ చేశారు. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందని మెన్షన్ చేశారు. అక్కడ కింద మనకి సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ టెక్నికల్ గ్రేడ్ థర్డ్కి 18 to 27 years, ఇక్కడ 18 to 27 years, not earth 25 years నుంచి 40 ఇయర్స్ మధ్యలో ఈ స్టాఫ్ కార్ డ్రైవింగ్ అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ఇంకా మనం అప్లికేషన్ యొక్క ఇక్కడ qualification, experience, senior research assistant qualification దగ్గర చూసుకున్నట్లయితే bachelor degree engineering, civil, computer engineering. ఇది బీటెక్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఒకవేళ అది లేకున్నా, ఈ క్వాలిఫికేషన్ లేకున్నట్లయితే post graduate degree in physics, chemistry, mathematics, hydrology, computer applications. ఆ తర్వాత మనకు bachelor degree of physics, chemistry and mathematics, computer application. మనకి ఎందులో ఏ విభాగంలో కూడా మనకు సర్టిఫికేట్ ఉన్నా కూడా మనం అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఇక్కడ సెకండ్ గ్రేడ్ గ్రేడ్ థర్డ్ చూసుకున్నట్లయితే హై స్కూల్ డిపార్ట్మెంట్లో సైన్స్కి recognized institute of board, 5 years experience అన్న ఉండాలని కూడా టెక్నికల్ గ్రేడ్ థర్డ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలని మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి లోయర్ డివిజన్ క్లర్క్ ఉంది కదా, లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి పోస్ట్ దగ్గరికి చూసుకున్నట్లయితే 12th class pass and equivalent examination qualification recognized board of university. అదేవిధంగా should have typing 35 words per minute మనం ఉండాలని కూడా మెన్షన్ చేశారు. అదేవిధంగా 35 వర్డ్స్ మనకి 1 మినిట్లో టైప్ చేసే విధంగా ఉండాలని కూడా మెన్షన్ చేస్తారు. 12th class pass అయ్యి ఉండి మనకి టైపింగ్ వస్తే ఈ లోయర్ డివిజన్ క్లర్క్ అనేది పోస్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, స్టాఫ్ కార్ డ్రైవింగ్ సంబంధించినటువంటి ఇక్కడ డ్రైవింగ్ సంబంధించినటువంటి 8th class standard pass అంటే 10th class కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. ఓన్లీ 8th class pass ఉండాలి. అదేవిధంగా వర్కింగ్ నాలెడ్జ్ హిందీ ఇంగ్లీష్ తెలిసి ఉండాలి. మోటార్ డ్రైవింగ్ స్కూల్లో 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మనకి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిందంటే ఆటోమేటిక్ అనేది మనకి ఎక్స్పీరియన్స్ అనేది కూడా తెలిసిపోతుంది. ఈ ఉన్నటువంటి పోస్టులకు గాను మనకి క్వాలిఫికేషన్ చూసుకున్నాం. అదేవిధంగా మనం అప్లికేషన్ ప్రాసెస్ దగ్గరికి చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, nihrroorkee.gov.in application ద్వారా మనకి వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ అనేది చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఇన్స్ట్రక్షన్ 100 రూపీస్ పే చేయాలని కూడా మెన్షన్ చేశారు. ఎస్సీ క్యాండిడేట్, పీడబ్ల్యూ క్యాండిడేట్ కూడా మనకి ఇక్కడ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదని మెన్షన్ చేశారు. అదేవిధంగా అప్లికేషన్ చేసిన తర్వాత మనం పోస్టల్ అడ్రస్ కూడా మనకి నార్మల్గా మనకు అప్లికేషన్కి సంబంధించినటువంటి పోస్ట్ ద్వారా కూడా మనం అప్లికేషన్ అనేది చేయాలి. అప్లికేషన్ అనేది నోటిఫికేషన్లోనే మనకు అప్లికేషన్ ఫామ్ అది కూడా మెన్షన్ చేశారు. అప్లికేషన్ డీటెయిల్స్ దగ్గరకు చూసుకునేసరికి ఈ ఫామ్ అనేది మనం డౌన్లోడ్ చేసుకుని మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి మనకి పోస్టుల ద్వారా పోస్టుకు సంబంధించినటువంటి ఎక్కడికి పంపించాలి అంటే మనకు డీటెయిల్స్, కాకపోతే మనకి ఇక్కడ ఏదైనా డీటెయిల్స్ తెలియనట్లయితే మనకు not applicable NA not applicable అని మాత్రం మెన్షన్ చేయాలి. నాట్ మీరు ఖాళీగా మాత్రం విడిచిపెట్టద్దు. ఇక్కడ చూడండి, ఫోటోగ్రఫీ సైన్డ్ కంపల్సరీ ఉండాలని చెప్పారు, మెన్షన్ చేశారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, అదేవిధంగా మనకు పే చేసినటువంటి 100 రూపీస్కి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్, తర్వాత age relaxation certificate, caste income సంబంధించిన బోనోఫైడ్స్, ఇక్కడ సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ అనేది ఫిలప్ చేసి మనకు నోటిఫికేషన్లోనే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అందులో మనకి డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఉంటుంది. అవన్నీ అటాచ్ చేసిన తర్వాత మనకి పోస్టల్ అడ్రస్ అనేది సెండ్ చేయాలి. మనకు పోస్టల్ అడ్రస్ కూడా మనకు నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేశారు. ఎక్కడ పంపించాలి అంటే ఇక్కడ చూడండి, Senior administrative officer, National Institute of Hydrology, Jal Vigyan Bhavan, Roorkee 247667 district. ఇక్కడ చూడండి, ఉత్తరాఖండ్కి అనేది మనం పోస్టల్ అడ్రస్ అనేది మెన్షన్ చేసి మన పోస్ట్ అనేది పంపించాలి. Okay friends, thank you.